అందరికీ నమస్కారం అండి. మీ ముందుకి మరొక జీప్తో అయితే ముందుకొచ్చాము. ఇది చాలా తక్కువ ధరలో అయితే ఉందండి. రీపెయింటెడ్ జీపు. ఇది వచ్చేసి తొంభై ఐదు అండి, పంతొమ్మిది వందల తొంభై ఐదు. బాడీ అయితే రీపెయింటెడ్, మొత్తం కూడా బాడీ చేంజ్ చేశాము. సింగిల్ ఓనర్ ఉన్నాడు దీనికి. పూర్తిగా కూడా పవర్ విన్ పవర్ స్టీరింగ్ పెట్టామండి. పవర్ స్టీరింగ్, దాంతోపాటుగా మీకు పవర్ బ్రేక్స్ కూడా ఉన్నాయి. బ్రేక్స్ కూడా ఇంజ ఆయిల్ ఆయిల్ బ్రేక్స్ అయితే వస్తాయి. ఇది మంచి జీప్ అండి. మంచిగా రీమోడల్ రీమోడలింగ్ అయితే చేశారు. ఇది అమ్మకానికి అయితే ఉంది. తొందరగా కావాలి అంటే మాత్రం వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాంతోపాటుగా లైక్ చేయండి. వీడియోనైతే మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి పెట్టుకుంటే కూడా మీకు తొందరగా లొకేషన్తో పాటుగా వీడియోనైతే ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, వెబ్సైట్లో ఉంటుంది, క్లా మీకు కామెంట్స్లో వెబ్సైట్ ఉంటుంది.